హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 3వ తారీఖు అండి. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన 4 నుంచి 10, 15 ఎకరాల వరకు ఎప్పటి నుంచి జమ అవుతుంది, కేంద్రం నుంచి వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అని కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా అనేది ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ విడత వచ్చేసి 7,800 కోట్ల రూపాయలు రైతు బంధు అనేది 2024 ఆర్థిక సంవత్సరంలో రైతు రుణమాఫీతో పాటు రైతు బంధు నిధులు అనేది ఎటువంటి రూల్స్ లేకుండా రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత రైతు భరోసా పెట్టుబడి సొమ్ము అనేది జమ చేస్తామని చెప్పారు. 2025 ఆర్థిక సంవత్సరం నుంచి రైతు భరోసా అనేది కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ద్వారా నిధులు అనేది సాగు చేస్తున్న వారికి మాత్రమే అర్హులకు రైతు భరోసా సొమ్ము అనేది జమ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచించింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే రైతు భరోసా డబ్బులు రావడం, అది కూడా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6, 7, 8 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు నిధులు జమ కాకపోవడంతో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు రైతు భరోసా సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి రైతులకు కేంద్రం నుంచి వచ్చే వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి. రేషన్ కార్డు ఉన్న వారికి అలాంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దట. అసలు నకిలీ రేషన్ కార్డులు సర్కారు జలకివ్వనుంది. గత 6 నెలలుగా రేషన్ సరుకులు తీసుకునే వారికి పరిశీలించి తొలగించాలని నిర్ణయించిందనమాట. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందడంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 6 నెలల కంటే ఎక్కువ కాలం రేషన్ తీసుకొని కార్డులు లబ్ధిదారులు ఉంటే రాష్ట్రంలో 1.59 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. వీటిపై విచారణ చేసి అనర్హులని తేలితే కార్డులు రద్దు చేయాలని కేంద్రం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే ఇప్పటికే 80% కార్డులు విచారణ పూర్తవగా వాటిలో 30% అనర్హులే అని తేలినట్లు సమాచారం. వీరిలో కొంతమంది గత కొన్ని నెలలుగా రేషన్ తీసుకుని వారు ఉండగా కొంతమంది నకిలీ ధృవపత్రాలు సమర్పించిన వారు కూడా ఉన్నారు. ఇక దీంతో ఈ కార్డులన్నీ రద్దవనున్నాయి. ఇక రానున్న వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఒకేసారి 3 నెలల రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు రేషన్ షాపుల ముందు భారీగా క్యూ ఉంటుంది. 3 నెలలకు ఒకేసారి తీసుకునే ప్రక్రియలో 3 సార్లు బయోమెట్రిక్ తీసుకోవాల్సి రావడంతో ఈ పాసు సాఫ్ట్వేరులో తీవ్ర సమస్యలు ఎదురవుతున్నది. లబ్ధిదారులు షాపుల వద్ద గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని అంటున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం అనేది 3 నెలల బియ్యం అయితే అందిస్తున్నారు కాబట్టి తెచ్చుకున్నవారు హ్యాపీ, తెచ్చుకున్న వారు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అంటే ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం రైతు భరోసా అనేది ఫిబ్రవరి 26 తారీఖున ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అట్టహాసంగా 577 మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మంత్ వరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 3.5 ఎకరాలు, 4 ఎకరాల లోపున్న రైతులకు 4,100 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా సొమ్ము నిధులు జమ చేసినట్లు తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. వాస్తవానికి రైతు భరోసా అనేది మార్చి 31 తారీఖు లోపే రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేయాల్సి అయితే ఉండే. కానీ ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత మాత్రమే ఉండడం వల్ల రాష్ట్ర ఖజానా అంటే గతంలో చెప్పిన దానికంటే 7,500 రూపాయల చొప్పున రెండు విడతలు కలిపితే మొత్తం 15,000 రూపాయలు జమ కావాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం ఇక 6,000 రూపాయల చొప్పున మొత్తం 12,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. గత రైతు బంధు కంటే ఈసారి 2,000 రూపాయలు అదనంగా అందిస్తున్నామని గతంలో చేసినటువంటి పొరపాట్లను, మార్పులను, చేర్పులన్నింటినీ కూడా చేసి క్రమంగా చిన్న సన్నకారు రైతులకు నిధులు జమ చేస్తూ ఉన్నామని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వందల ఎకరాలున్న రైతులకు ఇక 5 నుంచి 30, 50 ఎకరాలున్న రైతులకు సైతం నిధులు అనేది జమ చేయడం జరిగింది. వల్ల వ్యవసాయం కంటే జాగా ఎక్కువ ఉన్న వారికే గతంలో రైతు బంధు డబ్బులు అనేది జమ అయ్యాయని, సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అంతంత మాత్రమే అందిందని, దీనివల్ల 22,000 కోట్ల రూపాయలు అనేది రైతులు నష్టపోయారని, అధికారంలోకి వచ్చిన వెంటనే సాగు చేసిన వారికి మాత్రమే నిధులు జమ చేస్తామని సర్వే అనేది ఏఈఓ అదేవిధంగా రెవెన్యూ రికార్డులు ఆఫీసర్ల ద్వారా అయితే మొత్తం మీద అర్హులు ఏంటనేది తేల్చారు. అర్హులను ఫస్ట్ తొలగించి అర్హులతో ఉన్న వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. వచ్చేసి సర్వే నెంబర్లు, అకౌంట్ నెంబర్ బ్లాక్ చేయడం అయితే జరిగింది అనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 152 లక్షల ఎకరాల్లో సాగు చేసినట్లయితే వరకు 83 లక్షల మంది రైతులకు మాత్రమే నిధులను జమ చేయడం జరిగింది. ఇంకా 13 లక్షల మంది దాదాపు రాష్ట్రంలో మిగిలినటువంటి అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. ఈ పథకానికి 9,600 కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి రైతు భరోసా పైన మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి 26,000 కోట్ల రూపాయలనే రైతుల ఖాతాల్లో అయితే జమ చేశామని, రైతు భరోసా సంబంధించి రుణమాఫీ మొదటి సంవత్సరంలో చేసి తీరామని 2 లక్షల లోపు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్న విషయం తెలిసిందే కదా. ప్రతి ఎకరానికి 12,000 రెండు దఫాలు అందజేస్తుంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది, అంటే జూన్ వచ్చింది కాబట్టి ఇక ఏడాది నుంచి ఒకేసారిగా 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. దాదాపు 70 లక్షల మంది రైతులు లబ్ధి చేకూరనుండగా ఇందుకోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు అవసరమవుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. ఈ భారీ మొత్తాన్ని సమకూర్చడం ప్రభుత్వానికి పెద్ద ఆర్థిక సమస్యగా మారిందని, సో మొత్తం ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతు భరోసా నిధులు విడుదలయ్యే పై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. రాష్ట్ర అవతరణ దినోత్సవం భాగంగా ఖమ్మంలో జరిగిన వేడుకల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. గత 10 ఏళ్లుగా రైతు సంక్షేమ పథకాలు మట్టిపాలయ్యాయని చెప్పేసి అన్ని ఆ వ్యవస్థలు సంస్థలు అప్పుల్లోకి నెట్టి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులన్నీ తీర్చుతూ వ్యవస్థలన్నీ చక్కదిద్దుతుందని, రైతు సంక్షేమాన్ని గాడిలో పెట్టిందని, సో మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 7,600 కోట్ల రూపాయలు చెల్లించామని చెప్పడం జరిగిందనమాట. ఈ సీజన్ సంబంధించి రైతు భరోసా నిధులు వరి నాట్లు వేసే నాటికి అందజేస్తామని తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అయితే జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో రైతు భరోసా నిధులు అనేది విడతల వారీగా జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. అంటే జూన్ 15 తారీఖు తర్వాత నుంచి దాదాపు రైతుల ఖాతాలో 4 నుంచి 5, 6 ఇలా 2 ఎకరా అంటే ప్రభుత్వం ఆల్రెడీ వచ్చిన వారికి దాంతోపాటు కొత్తగా ఇంకా రావాల్సిన వారికి రెండు కలిపి ఇవ్వనున్నదన్నమాట. తెలంగాణలో దాదాపు 70 లక్షల మంది రైతులు రైతు భరోసా అందుతుందన్నమాట. ఒకే విడతలో పంట పెట్టుబడి సాయం మొత్తం అందజేయాలని ప్రభుత్వం చాలా భారం పడుతుంది. కనీసం 15,000 కోట్ల వరకు నిధులైనా అవసరం అవుతుందని చెప్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. మరి ఒకేసారి నిధులు సమకూర్చిన ప్రభుత్వానికి భారంగా మారుతుంది. ఈ పరిస్థితిలో ఎప్పటిలాగే రెండు విడతల్లో రైతు భరోసా నిధులు విడుదల చేస్తుందా లేదా ఒకేసారి నిధులు అనేది విడుదల చేస్తుందా అనేది నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాలి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులకు సంబంధించి ఈసారి రెండు కలిపి ఒకేసారి అయితే నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాటు చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిన్న ఆల్రెడీ పట్టాలు అయితే కొంతమందికి అయితే ఇవ్వడం జరిగిందనమాట. చాలా మంది పట్టాలు అయితే తీసుకోవడం జరిగింది. అంటే సెకండ్ విడతకు సంబంధించి వికాసం సంబంధించి వాయిదా అయితే వేయడం జరిగిందనమాట. 4 లక్షల వరకు మొత్తం స్కీమ్ 16 లక్షల మంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారు కాబట్టి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. పెండింగ్ డబ్బులు అంటే ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 200 నుంచి 300 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయి. మీ అకౌంట్లో ఫోన్లో మెసేజ్లు కూడా వస్తున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇష్యూ వచ్చిన వారికి దాంతోపాటు కొంతమందికి నెంబర్ అనేది బ్లాక్ లిస్ట్ లో పెట్టడంతో ఆ సర్వే నెంబర్ లో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు సర్వే నెంబర్ బ్లాక్ పోవడంతో లిస్ట్ లో నుంచి సాగు చేస్తున్న వారికి కూడా ఏర్పాటాయి అనమాట. సో అటువంటి వారికి అధికారులకు అన్ని రకాల డాక్యుమెంట్లు లాంటివి కూడా ఇచ్చిన వారు తప్పనిసరిగా నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్న వారు ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. రైతు భరోసా అనేది ప్రభుత్వం రెండు కలిపి ఒకేసారి అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే అందుతున్నాయి అనమాట. జూన్ 5 తారీఖున కేబినెట్ భేటీలు అయితే ఉంది. ఈ అంశాలు చర్చకు వచ్చే అప్డేట్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట.